Champion ట్రోఫీలో భాగంగా నిన్న జరిగిన ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్ చాలా రసవంతంగానే సాగింది భయ్యా. ఎంతలా అంటే ఎవరు ఊహించని విధంగానే జరిగింది. ముందుగా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న బంగ్లాదేశ్ కేవలం ముప్పై ఐదు పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయింది. బంగ్లాదేశ్ వికెట్ల పతనాన్ని చూసి ఇక బంగ్లాదేశ్ పని అయిపోయింది, మహా అయితే ఒక యాభై రన్ చేసి ఆల్అౌట్ అవుతుందిలే అనుకున్నారు అందరూ. కట్ చేస్తే నూట యాభై నాలుగు పరుగుల పెద్ద పార్ట్నర్షిప్. రోహిత్ శర్మ మిస్ చేసిన ఒక ఈజీ క్యాచ్ బంగ్లాదేశ్ ఇంత పెద్ద స్కోర్ కి దారి తీసింది. ఇక మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న బంగ్లాదేశ్ ను మన టీమిండియన్ బౌలర్స్ ఆదిలోనే దెబ్బతీశారు. మొదటి ఓవర్లోనే మహమ్మద్ సమ్మి టీమిండియాకు వికెట్ అందించగా రెండవ ఓవర్లోనూ నితీష్ రాణా మరో వికెట్ తీశాడు. ఆ తర్వాత బంగ్లా బ్యాటర్లు కొంచెం సెట్ అవుతున్న సమయంలో సమ్మి మరో వికెట్ తీశాడు. దీంతో బంగ్లాదేశ్ ఇరవై ఆరు పరుగులకే మూడు వికెట్లు నష్టపోయింది. ఆ తర్వాత బౌలింగ్ చేయడానికి వచ్చిన అక్షర్ పటేల్ తన మొదటి ఓవర్లోనే రెండో బాల్ కి వికెట్ తీశాడు. అలాగే మరో నెక్స్ట్ బంతికే మరో వికెట్ పడగొట్టాడు. దీంతో అక్షర్ పటేల్ కి హ్యాట్రిక్ వికెట్ తీసే ఛాన్స్ వచ్చింది. హ్యాట్రిక్ బాల్ వేసిన అక్షర్ పటేల్ నాలుగో బంతి కూడా స్లిప్ లో క్యాచ్ గా వెళ్ళింది. But captain Rohit Sharma catch drop చేయడంతో Axar Patel hattrick chance miss అయ్యాడు. రోహిత్ శర్మ క్యాచ్ వదిలి అందరిని అప్సెట్ చేసిన అక్షర్ పటేల్ ని క్షమాపణ కోరి అందరి మనసులు గెలుచుకున్నాడు. ఇంతవరకు క్రికెట్ హిస్టరీలోనే ఏ కెప్టెన్ కూడా క్యాచ్ వదిలేసి బౌలర్ కి క్షమాపణ చెప్పడం ఇదే మొదటిసారి. అయితే రోహిత్ శర్మ మిస్ చేసిన ఆ క్యాచ్ మ్యాచ్ రూపాన్నే మార్చేసింది. సెవెంత్ ప్లేస్ లో బ్యాటింగ్ వచ్చిన హృదయ్ జాకిర్ అలీతో కలిసి రెండు వందల ఆరు బాల్స్ లో నూట యాభై నాలుగు పరుగుల పెద్ద పార్ట్నర్షిప్ ని నమోదు చేశాడు. ఇక దీంతో బంగ్లాదేశ్ గౌరవప్రదమైన స్కోర్ చేయగలిగింది. ఇదిలా ఉంటే మహమ్మద్ సమ్మికి ఐసీసీ ఈవెంట్ అంటే చాలు వికెట్ల మూత మోగిస్తాడు. నిన్నటి మ్యాచ్ లో కూడా ఐదు వికెట్లు తీసి వారే వా సమ్మి అనిపించాడు. నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లు ఆడిన బంగ్లాదేశ్ రెండు వందల ఇరవై తొమ్మిది రన్ చేసి ఆల్అౌట్ అయ్యింది. ఇక డీసెంట్ స్కోర్ ని ఛేదించేందుకు బ్యాటింగ్ వచ్చిన టీమిండియాకు captain Rohit Sharma and vice captain Shubman Gill శుభారంభాన్ని ఇచ్చారు. రోహిత్ శర్మ నలభై ఒక్క రన్ చేసి అవుట్ కాగా ఆ తర్వాత వచ్చిన విరాట్ కోహ్లీ మరోసారి చిన్న స్కోర్ కే అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన శ్రేయస్ అయ్యర్ అండ్ అక్షర్ పటేల్ త్వరగా అవుట్ అయిన శుభ్మన్ గిల్ తమదైన షాట్స్ తో స్కోర్ ని ముందుకు తీసుకెళ్తూ తన సెంచరీని పూర్తి చేసుకున్నాడు. కేఎల్ రాహుల్ తో జత కలిసి టీమిండియాను విజయ తీరాలకు తీసుకెళ్లాడు. మన టీమిండియా ఆరు వికెట్ల తేడాతో బంగ్లాదేశ్ పై విజయం సాధించింది. సెంచరీతో అదరగొట్టిన Shubman Gill player of the match గా నిలిచాడు. ప్రస్తుతం ఛాంపియన్ ట్రోఫీలో గ్రూప్ ఏ నుండి New Zealand and team India రెండు పాయింట్స్ తో ఫస్ట్ అండ్ సెకండ్ ప్లేస్ లో ఉన్నాయి. ఇక పాకిస్తాన్ కు ఇరవై మూడో తేదీన ఇండియాతో జరగబోయే మ్యాచ్ కీలకం కానుంది. ఆల్రెడీ న్యూజిలాండ్ తో ఓడిపోయిన పాకిస్తాన్ సెమీఫైనల్ పైన ఆశలు వదులుకుందనే చెప్పాలి. చూడాలి మరి ఇరవై మూడో తేదీన జరగబోయే మ్యాచ్ ఎలా ఉండబోతుందో. మరో మ్యాచ్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి.